అదృష్ట రత్నాలయం జ్యువెల్స్, అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం. Welcome to iDream. నా పేరు లుంపిని. గ్లోబల్ అన్సర్టనిటీస్ అలాగే వరల్డ్ వైడ్గా ఎకనామిక్ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని అండ్ దాంతోపాటు టారిఫ్ వార్ ఏదైతే జరుగుతుందో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ మనకు నిఫ్టీ లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి, అలాగే Bank Nifty లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior stock market trainer AS Chakravarthy గారు మనతో పాటు ఉన్నారు. Let's talk to him. Hello sir, ఎలా ఉన్నారు?
Hello madam గారు, బాగున్నాను లుంబిని మేడం గారు.
సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నిఫ్టీ లెవెల్స్ గురించి మాట్లాడుకున్నాము అండ్ ముందుగా ఇప్పుడు Bank Nifty గురించి మాట్లాడితే మనకు కమింగ్ మండే నుండి ఎలా ఉండబోతుంది అండ్ ఎక్కువగా ఎఫెక్ట్ చేసే ఫ్యాక్టర్స్ ఏముంటాయంటారు?
చెప్తాను మేడం గారు. First of all Lumbini madam గారు, మీకు మీ iDream ఛానల్కి ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మనం కార్యక్రమంలోకి వెళ్దాం. మీకు వచ్చేసరికి మనం ఈ వీడియో రికార్డ్ చేస్తుంది జనవరి 10వ తారీఖు ఉదయం మనం రికార్డ్ చేస్తున్నాం 2026. ఓకే, మీకు జనవరి 12వ తారీఖు 2026తో ప్రారంభమయ్యేటువంటి వారానికి Bank Nifty లెవెల్స్ ఎలా ఉంటాయి, ఏ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనే దాని గురించి మనం మాట్లాడబోతున్నాం.
రైట్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం గారు, ఒకటి అవునన్నా కాదన్నా జియోగ్రఫికల్ టెన్షన్స్ కొంత ప్రభావం ఉంటాయి. జియోగ్రఫికల్ టెన్షన్స్ అనేటువంటి అసలు ఎటు పోతుంది, ఈ వరల్డ్ కండిషన్స్ అని ఎలా దారి తీస్తాయి, అసలు రష్యా ఎలా రియాక్ట్ అవుతుంది, చైనా ఎలా రియాక్ట్ అవుతుంది. ఇప్పటికైతే మటుకు చైనా పెద్దగా రియాక్ట్ అయింది లేదు, రష్యా పెద్ద రియాక్ట్ అయింది లేదు, ఇండియా పెద్ద రియాక్ట్ అయింది లేదు, యూరోప్ కంట్రీస్ పెద్ద రియాక్ట్ అయింది లేదు.
అవును, correct correct
అందరూ కూడా చప్పగానే కూర్చున్నారు. ఓపెన్గా రియాలిటీగా చెప్పాలంటే అమెరికాకి ఎదురు చెప్పే ధైర్యం లేదన్నట్లే ఉన్నాయి ఫ్రాంక్లీ స్పీకింగ్. ఎందుకంటే ఒక దేశాధ్యక్షుడిని అర్ధరాత్రి పూట, అర్థమైందా, he and his wife, ఒక ప్రెసిడెంట్ అంటే మీకు ఒక దేశ అధ్యక్షుడిని అతని భార్యని అర్ధరాత్రి పూట ఒక రకంగా కిడ్నాప్ చేసినట్టే సీజ్ చేసి తీసుకెళ్ళటం అనేటువంటి it's not a joke.
right right
ప్రపంచం స్పందించాల్సినంతగా స్పందించలేదు అంటే యుఎస్ దమ్ముకి ఎవడు మాట్లాడే స్టేజ్లో లేరు ఫ్రాంక్లీ స్పీకింగ్.
okay
రెండోది, సరే రష్యా అనుకుంటే అది సూపర్ పవర్ అనుకుంటే ఒకప్పుడు, ఇవాళ రష్యాకు సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్స్ వస్తున్న షిప్ని మ్యారినో మీకు ఆటోమేటిక్గా వచ్చేసరికి దాన్ని సీజ్ చేసినా రష్యా స్పందించింది కూడా అంత బలంగా ఏం స్పందించినట్టు నేను అనుకోవట్లే.
okay
మూడోది వచ్చేసరికి గ్రీన్లాండ్ నాకు అమ్మేసేయడం అంటే డెన్మార్క్ ఆల్మోస్ట్ ఆల్ అమ్మడానికి సిద్ధపడుతుంది. యూరోప్ కూడా మాట్లాడే స్టేజ్లో లేదు, ఆల్మోస్ట్ ఆల్ అది కూడా లాగేసుకుంటారు. Try to understand.
okay okay
So అందువల్ల world market conditions, geographical tensions వల్ల ఈ మార్కెట్కి మాత్రం కరెక్ట్ అవుతున్నాయి. సరే పక్కన పెట్టండి, అది ఫస్ట్, అంటే నెక్స్ట్ వీక్ కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ట్రంప్ టారిఫ్ భయాలు కొంత ఉంటాయి, అది కూడా నామినలే. Trump tariff already very discounted, Trump tariff కూడా ఆల్రెడీ డిస్కౌంటెడ్.
okay okay
నువ్వు 500 అన్నా కూడా అంతకి ఎరగా తీసుకొని ఆ ఒక రోజు ఉంటుంది, దాని ఎఫెక్ట్ 2 రోజులు ఉంటుంది అయిపోయిన తర్వాత. అంతకంటే ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి ఏమి వెళ్ళవు, ఆల్రెడీ డిస్కౌంటెడ్. తర్వాత మూడోది వచ్చేసరికి మీకు అత్యంత ముఖ్యమైనది వరల్డ్ మార్కెట్ మొత్తం పాజిటివ్గా ఉంటుంది. మీరు గమనించాలేదు, చాలామంది గమనించింది ఏంటంటే ఇండియన్ స్టాక్ మార్కెట్ టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంది,
ఓకే
అసలు ఎప్పుడెప్పుడు రెడీ అవుదామా అప్వర్డ్కి అన్నట్టు రెడీ అయి ఉంది టెక్నికల్గా లోపల చూసుకుంటే ఇంటర్నల్గా.
ఓకే.
రెండోది వరల్డ్ మార్కెట్లో ఆల్రెడీ పాజిటివ్ జోన్లోకి వెళ్ళిపోతున్నాయి. మీకు జర్మనీ ఉంది, డ్యాక్స్ ఉంది, పాజిటివ్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
డవ్ ఉంది, పాజిటివ్ లైన్లోనే ఉన్నాయి. సో అందువల్ల వరల్డ్ ఇండిసెస్ అన్నీ కూడా పాజిటివ్ లైన్లో వెళ్తున్నాయి. వీటన్నిటిలో కూడా చూసుకుంటే అత్యంత Q3 results అవి పాజిటివ్గానే ఉంటాయి.
Okay.
Bank అనేటువంటి అంత నెగిటివ్గా ఉండవు. సో ఆల్మోస్ట్ ఆల్ అందువల్ల బ్యాంకు రిజల్ట్స్ కూడా కొంత పాజిటివ్గానే ఉంటాయి. అదంతా Q3 results start అయిపోతున్నాయి. ఎలక్షన్ I mean మనకు రిజల్ట్స్ సీజన్ స్టార్ట్ అవుతుంది.
Okay.
Q3 results season start అవుతుంది. తర్వాత వీటన్నిటిలో కన్నా కూడా ఇంకోటి ఏంటంటే విక్స్ ఇండియా వాల్టైట్ ఇండెక్స్ అనేటువంటిది చూసారు. అది నిన్న శుక్రవారం 10.92 దగ్గర క్లోజ్ అయింది. 10.92 అంటే దాని అర్థం ఏంటంటే బిలో 12 అనుకున్నట్టయితే ఎక్స్ట్రీమ్ వాల్టైటీ ఉండదని, మీకు నార్మల్ వాల్టైటీ లో వాల్టైటీ ఉంటుందని.
Okay.
అంటే ఎక్స్ట్రీమ్ డౌన్వర్డ్స్ ఉండవు, ఎక్స్ట్రీమ్ అప్వర్డ్స్ ఉండవు. వీటన్నిటిని పరిగణలో తీసుకొని మనం Bank Nifty levels next week ఎలా ఉండబోతున్నాయని మనం డిస్కస్ చేయబోతున్నాం.
Okay.
ఓకేనా?
Okay.
First of all madam గారు, Bank Nifty ఫ్రైడే అంటే నిన్న 9వ తారీఖున ఎక్కడ క్లోజ్ అయిందంటే మీకు వచ్చేసరికి 59,251 మీద క్లోజ్ అయింది. మళ్ళీ వన్స్ అగైన్ రిపీట్, ఫ్రైడేనా మార్కెట్ అంటే నిన్న 9వ తారీఖున Bank Nifty క్లోజ్ అయింది ఎక్కడంటే 59,251 మీద క్లోజ్ అయింది.
ఓకే.
మీకు రెసిస్టెన్స్లు చెప్పుకుందాం, అంటే లెవెల్స్ ఎక్కడెక్కడ రెసిస్టెన్స్ వస్తుంది చెప్పుకుని తర్వాత సపోర్ట్ లెవెల్ కూడా చెప్పుకుందాం. ఫస్ట్ రెసిస్టెన్స్ వచ్చేసరికి బ్యాంక్ నిఫ్టీకి 59,480 is the first resistance.
Okay.
మొట్టమొదటి resistance 59,480 is the first resistance. అక్కడ స్టెబిలైజ్ అయ్యి క్రాస్ అవ్వగలిగితే Bank Nifty స్ట్రైట్ అవే మీకు 59,630 దగ్గర ఉంది రెసిస్టెన్స్. మళ్ళీ నెక్స్ట్ రెసిస్టెన్స్ 59,630 దగ్గర సెకండ్ రెసిస్టెన్స్ ఉంది.
Okay. Okay.
అక్కడ కొంత స్టెబిలైజ్ అవుతుంది మార్కెట్, కొంత అక్కడి నుంచి క్రాస్ అవడానికి కొంచెం వెనక ముందు ఆడుతుంది.
Okay.
అక్కడ కనుక సక్సెస్ఫుల్గా క్రాస్ అవుతే Bank Nifty కనుక అంటే 59,613 కనుక క్రాస్ చేసి బ్రేక్అవుట్ తీసుకొని పైకి వెళ్తే మీకు నెక్స్ట్ రెసిస్టెన్స్ వచ్చేసరికి 59,860 దగ్గర ఖచ్చితంగా అవుతుంది.
Okay.
59,860 అనేటువంటిది క్రాస్ చేయటం ఇప్పుడున్న కండిషన్స్లో నెక్స్ట్ వీక్ చాలా కష్టం, అంత తేలికైన విషయం కాదు.
ఓకే.
59,600 and sorry 860, 59,860 అనేది చాలా మేజర్ రెసిస్టెన్స్ నెక్స్ట్ వీక్కి. That's my personal opinion.
Okay.
ఓకేనా?
Okay.
తర్వాత ఇంకోటి మేడం గారు, ఈ వీడియోలు అనేటువంటి మనం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం రిలీజ్ చేస్తున్నాం. మీకు టెక్నాలజీస్ మీద అవగాహన పెంచుకోవటం కోసం మనం ఎవరైనా ఈ సపోర్ట్స్, రెసిస్టెన్సెస్, జనరల్గా ఏ ఫ్యాక్టర్స్ మార్కెట్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటాయి అనేది మీద ఒక ఔత్సాహికంగా నేర్చుకోవాలనుకునే వాళ్ళ కోసం మనం ఈ వీడియోలను రిలీజ్ చేస్తున్నాం. అంతేగాని మన నిఫ్టీ లెవెల్స్ చెప్పిన దాన్ని బట్టి, Bank Nifty లెవెల్స్ చెప్పిన దాన్ని బట్టి ఎవరిని లాంగ్ వెళ్ళమని కానీ షార్ట్ వెళ్ళమని బై రికమెండేషన్ కానీ సెల్ రికమెండేషన్ కానీ చేయడం లేదు.
Right.
Okay, and come the point. సపోర్ట్లు వచ్చేసరికి కిందకు వచ్చేసరికి మీకు ఏదన్నా మళ్ళీ వరల్డ్ మార్కెట్ కండిషన్స్ ఏదన్నా రష్యా రెస్పాండ్ గట్టిగా అయ్యి ఏదైనా మిసల్ దాడులు లాంటివి అంత చేయదు నేను అనుకుంటున్నా.
Okay
ఇప్పటికే వాస్తవంగా ఉక్రెయిన్ పరిస్థితిలోనే రష్యా ఉక్కిరి బిక్కిరి అవుతుంది, ముందుకు వెనకాక వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక. Try to understand.
okay okay
అందువల్ల ఇప్పటికే రష్యా ఆర్థికంగా చాలా చాలా దిగజారుంది ఇంటర్నల్గా. అందువల్ల ఇలాంటి టైంలో అమెరికాతో పెట్టుకుంటుంది అని నేను అనుకోవట్లేదు ఫ్రాంక్లీ స్పీకింగ్. అందువల్ల ఎవరికైనా ఇప్పుడు అంత అగ్రెసివ్గా వెళ్ళటానికి చైనానే వెళ్ళట్లా, అంత ఆర్థికంగా అంత ఎంతో బలంగా చైనానే వెళ్ళట్లా అంత అగ్రెసివ్గా.
అవును.
మీకు 19 ట్రిలియన్ ఎకానమీ ఇవాళ చైనా అంటే, ఆ 19 ట్రిలియన్ ఎకానమీ ఉన్నటువంటి డాలర్స్, $19 ట్రిలియన్ ఎకానమీ ఉన్న చైనానే 9 లక్షల కోట్లు ఎరకపోయింది మీకు వెనిజులాలో. వాళ్ళే మాట్లాడుకుని కూర్చున్నారు.
ఓకే.
యాక్చువల్గా చైనాతో పోల్చుకుంటే రష్యన్ ఎకానమీ చాలా చిన్న ఎకానమీ. రష్యా దగ్గర మీకు అణుబాంబులు ఉన్నాయి, ప్రపంచంలో ఎవరి దగ్గర లేని అణుబాంబులు ఉన్నాయి. ఒకప్పుడు రష్యా ఓ పెద్ద ఆర్థిక శక్తి కాబట్టి, ఒకప్పుడు పెద్ద కూటమిని మెయింటైన్ చేసింది కాబట్టి, నీకు అర్థమైందా, వార్సా కూటమిని.
Correct.
అందువల్ల ఇవాళ రష్యా ఆ పరిస్థితులు అయిపోయింది, రష్యా మొత్తం ముక్క చెక్కలైపోయింది. అందువల్ల రష్యా ఇవాళ అంత అగ్రెసివ్గా అమెరికా మీదకి వెళ్ళేంత స్టేజ్ లేదు ఫ్రాంక్లీ స్పీకింగ్, పక్కన పెట్టేసేయండి. అందువల్ల ఒకవేళ నిఫ్టీ, Bank Nifty ఏదైనా పరిస్థితులు బాగాలేక ఏదైనా కింద కనుక వస్తే సపోర్ట్ 1 వచ్చేసరికి 59,150 దగ్గర ఉంది.
Okay.
59,150 is the first support. తర్వాత ఒకవేళ అది కూడా బ్రేక్ డౌన్ కొడితే, నెక్స్ట్ బ్రేక్ డౌన్ కొడితే 59,000 అనేటువంటిది స్ట్రాంగ్ సపోర్ట్ అవుతుంది. 59,000 మేజర్ స్ట్రాంగ్ సపోర్ట్గా వస్తుంది. ఒకవేళ అక్కడ కూడా కన్సాలిడేట్ అవ్వలేక ఏదైనా మంచి సంఘటన జరిగి, బ్యాడ్ సంఘటన, మంచి అంటే బ్యాడ్ సారీ అర్థమైందా, జరిగి మార్కెట్ కనుక 59,000 కనుక బ్రేక్ డౌన్ కొడితే మటుకు మీకు వచ్చేసరికి 58,850 దగ్గరకు వచ్చి ఆగుతుంది.
Okay okay okay. 850 దగ్గర.
58,850 దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఇది సపోర్ట్ 3 అంటాం. సపోర్ట్ 3 వచ్చేసరికి 58,850 సపోర్ట్ 3. సో ఇప్పుడు మీకు Bank Nifty నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మళ్ళీ చెప్తున్నాను, మీకు R3 వచ్చేసరికి 59,860 పెట్టుకోండి. R3 అది దాటం చాలా కష్టం.
Okay okay.
అదే S3 అంటే సపోర్ట్ 3 వచ్చేసరికి 58,850 కట్ చేయటం చాలా కష్టం. ఈ మధ్యలోనే మూవ్ అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి ఏది Bank Nifty కూడా.
Right.
ఎనీహౌ మార్కెట్లు ఇంటర్నల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి టెక్నికల్గా. ఇండియన్ స్టాక్ మార్కెట్స్ ఎకానమీ చాలా బలంగా ఉంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, యునైటెడ్ నేషన్ కూడా ఈ సంవత్సరం కూడా మన జీడిపి గ్రోత్ ఇంత దరిద్రంలో కూడా 6.6% రికార్డ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు.
Okay.
So ఇక్కడ నా ఒపీనియన్ అంటే సెక్టార్ షిఫ్ట్ అవుతున్నారు, అంటే కొన్ని సెక్టార్లు అమ్మేసుకొని కొన్ని సెక్టార్లోకి షిఫ్ట్ అవుతున్నారు.
Right. క్వాంటిటీస్ అలాగే ఉన్నాయి కానీ సెక్టరల్ షిఫ్ట్ అవుతుంది.
అది సెక్టార్ షిఫ్ట్ చేస్తున్నారు మన వాళ్ళు, DIs అనేటువంటి domestic institution investors plus net బయింగ్లో ఉన్నారు వీళ్ళు.
Right right. Okay.
ఎఫ్ఐ సముద్రం నెట్ బయింగ్లోనే ఉన్నారు వీళ్ళంతా, వీళ్ళు అగ్రెసివ్ బయింగ్లోనే ఉన్నారు. అందువల్ల మార్కెట్స్ అనేటువంటివి అగ్రెసివ్గా పడతాయని నేనైతే అనుకోవట్లేదు. ఏమాత్రం గ్లోబల్ క్యూస్ కొంత పాజిటివ్గా కన్వర్ట్ అవుతే మటుకు, టర్న్ అవుతే మటుకు, ఈ జియోగ్రఫికల్ టెన్షన్స్ మటుక ఏదైనా కొంచెం క్లియర్ అవుతే మటుకు నిఫ్టీలో ఒక well and good rally will see this year.
Okay
చాలా మంచి ర్యాలీ చూడటానికి అవకాశం ఉంది.
okay
This is my strong opinion madam గారు, లుంబిని మేడం గారు. Any final conclusion to given this opportunity to you and your iDream channel. Once again thank you madam గారు. ఓకేనా? Thank you, thank you.
thanks to you too sir. Thank you.
Okay.